Awakening Master ఎపిసోడ్ 2, ధీరజ్ శక్తి మేల్కొలు. దక్షిణ దిశలో ఉన్న ధీరాగ్న అకాడమీ శిక్షణ గోపురం పాతదే. కాని అది విద్యార్థులు కీలక సాధనాలు నేర్చుకునే ప్రదేశం. అక్కడే మొదటిసారిగా ప్రతి విద్యార్థి తన అంతరశక్తి జ్వాలను వెలిగించాలి. ఆ గోపురం అకస్మాత్తుగా కంపించింది. భీభత్సమై బద్దలవుతున్న శబ్దాలు గాల్లో ప్రతిధ్వనించాయి. ధర్ ధర్ గ్రా! విద్యార్థులు ఛిద్రమై పరుగులు తీస్తున్నారు. గోపురం కూలిపోతోంది. లోపల ఇంకా ముగ్గురు ఉన్నారు. ఎవరైనా గురువులకు చెప్పండి. అకాడమీ మొత్తం కలవరం. కాని ధీరజ్ వజ్రనాథ్ మాత్రం ఒక్క నిమిషం ఆలస్యం చెయ్యలేదు. ఆయన పరీక్ష పూర్తవ్వగానే చెరువునుంచి పరిగెత్తుతూ గోపురం వైపు చేరుకున్నాడు. వారు ఎవరైనప్పటికీ ఏ విద్యార్థి ప్రాణం ప్రమాదంలో పడటాన్ని అతను సహించలేదు. మార్గం ఖాళీ చేయండి అని ధీరజ్ గర్జించాడు. అతని గళంలో ఉన్న ఆత్మవిశ్వాసం, శక్తి, ఆజ్ఞ విద్యార్థుల భయంలోనూ వారికి ధైర్యాన్నిచ్చింది. అతన్ని చూసిన వెంటనే అందరూ పక్కకు జరగడం మొదలుపెట్టారు. గోపురం బాహ్య ప్రాంగణం. గాలి భారంగా ఉంది. ధూళి, మంట వాసన, చెదిరిన రాళ్లు, అంతా ఒక యుద్ధరంగంలా ఉంది. గోపురం అగ్రభాగంలోంచి నల్లటి పొగ చిమ్ముతున్నది. కాని ఆ పొగ సాధారణది కాదు. అది కళినీడా అనే పురాతన శాపశక్తి వాసన. ధీరజ్ గుండె ఒక్కసారిగా కుదిపింది. ఇది ఏదో సహజ విపత్తు కాదు. ఇక్కడ ఎవరో చీకటి శక్తి ఉపయోగించారు. అతను గోపురం అడుగుభాగానికి చేరునసరికి లోపల నుండి విద్యార్థుల కేకలు స్పష్టంగా వినిపించాయి. సహాయం! మేమిక్కడ చిక్కుకుపోయాము! గురువుగారు, ఎవరైనా రండి! దయచేసి. ధీరజ్ అక్కడే ఆగలేదు. అవగాహన, భయం అన్నీ పక్కన పెట్టి నేరుగా లోపలికి దూసుకెళ్లాడు. గోపురం అంతర్గత మార్గం. లోపలికి అడుగుపెట్టగానే ఒక దుర్వాసన అతని ముక్కు పిండింది. బూడిద, మంట, చీకటి మబ్బులు, గోడలపై నల్లటి మచ్చలు. అవి ఎవరో నీడ మంత్రాన్ని ఉపయోగించిన తరువాత ఏర్పడే దాడి గుర్తులు. ఈ శక్తి నాకు తెలిసినది కాదు. అకాడమీ లోపల ఎవరు నీడ మంత్రాలు వినియోగిస్తున్నారు? అతను ఆలోచించేలోపే ఒక గాఢమైన చీకటి కదులుతున్నట్లు అనిపించింది. గ్జ్ షిన్. ఒక నీడ ఆకారం పై అంతస్తు నుంచి దిగుతూ వచ్చింది. అది మనిషి కాదు, విద్యార్థి కాదు, అకాడమీకి చెందిన జీవి కాదు. అది నీడ వృత్తం, చీకటి మంత్రంతో పుట్టే దుస్వప్న శక్తి. దాని కళ్ళు నల్ల చెరుగుల్లా మెరిశాయి. దాని చేతులు పొడవైన నాణేల్లా విరుచుకుపడటానికి సిద్ధమయ్యాయి. ఇదేనో గోపురాన్ని కూల్చినది? ధీరజ్ నిగర్వంగా నిలబడ్డాడు. నీడ వృత్తం అతనివైపు దూసుకొచ్చింది. గ్ర్రర్ర్.
దాని వేగం ఊరించలేనిది, దాని దాడి అగ్నివలె వేగంగా. కాని ధీరజ్ నిన్న రాత్రి పొందిన శక్తిని ఇంకా పూర్తిగా విచ్ఛిన్నం చేయలేదు. అతని శరీరం లోపల వజ్రసూత్రం కాంతి నిద్రలో ఉన్నప్పటికీ స్పందించడం మొదలుపెట్టింది. చిహ్నం అతని ఛాతి క్రింద మళ్లీ వెలిగింది. నీడవృత్తం అతని ముఖం వైపు దూకేలోపు ధీరజ్ సుడిగాలి వేగంతో పక్కకు తప్పుకుని తన చేతిని ముందుకు చాచాడు. అతనింకా శక్తిని పూర్తిగా నియంత్రించలేకపోయినా అతని చేతుల నుంచి ఒక చిన్న వెలుగు మెరుపు బయటపడింది. ష్రా! ఆ వెలుగు నీడవృత్తం శరీరాన్ని తాకిన వెంటనే అది వెనక్కి దూకింది. కాని అది పడిపోలేదు. అది నవ్వినట్టు శబ్దం చేసింది. క్ర్ర్. ఇది శాపశక్తి. అతను పళ్ళు బిగించాడు. దాన్ని కేవలం వెలుగుదెబ్బతో జయించలేను. నీడవృత్తం మళ్లీ దూసుకొచ్చింది. ఈసారి దాని దాడి మరింత గాఢి. అది ధీరజ్ను గోడకు ఢీకొట్టింది. దమ్! అతని శరీరం నొప్పితో కంపించింది. కాని అతను పడిపోలేదు. అతని కళ్లల్లో ఆగ్రహం మొదలయ్యింది. గోపురంలో విద్యార్థులు చిక్కుకుపోయారు. ఇలాంటి చీకటి శక్తులను ఎదిరించటం నాకు తప్పనిసరి. నీడవృత్తం అతని ఎదుట నిలబడి తన అగ్నిజ్వాలల చేతులను విరుచుకుపండింది. అవి గాలికోసే శబ్దంతో దాడి చేయబోతున్నాయి. అప్పుడు ధీరజ్ లోపల వజ్రసూత్రం కాంతి ఒక్కసారిగా మేల్కొంది. అతని చేతులపై నీలం వజ్రరేఖలు పరిగెత్తాయి. అతని కళ్లల్లో కాంతి మెరుపుల్లా వెలిగాయి. అతని శ్వాస అంతర్లీనంగా మారింది. ఇది నాలోని శక్తి, ఇది నన్ను పిలుస్తున్నది. అతను రెండు చేతులు ముందుకు చాచి తన నాడులలో పరిగెడుతున్న కాంతి ప్రవాహాన్ని ఒకే చోటకు తీసుకొచ్చాడు. ఆ! ఒక శక్తి వేగం అతను విడుదల చేశాడు. అతని చేతుల మధ్య ప్రకాశమయ వజ్ర వలయం ఏర్పడింది. వజ్రసూత్రం ముద్ర తొలిపుట సడక్. ప్రకాశ ప్రవాహం నీడవృత్తాన్ని నేరుగా తాకింది. అది అరుస్తూ వెనక్కి విరిగిపోయింది. క్ర్రర్ర్. దాని శరీరం పగిలి రావటం మొదలయ్యింది. చీకటి పొగలా విడిపోతూ దాని రూపం క్రమంగా కరిగిపోయింది. చివరకు అది నేలపై పడి చీకటి వలయంలా అలుముకొని మాయమయ్యింది. గోపురం కంపనం ఆగింది. నీడశక్తి పూర్తిగా నశించింది. ధీరజ్ లోతుగా శ్వాస తీసుకున్నాడు. అతని శరీరం అలసిపోయినా అతని కళ్లల్లో ఒక అగ్ని, ఒక కొత్త నమ్మకం. ఇప్పుడు అతను విన్నాడు పై అంతస్తు నుంచి విద్యార్థుల కేకలు. గురువుగారు, దయచేసి మమ్మల్ని బయటికి తీసుకెళ్లండి. ధీరజ్ వెంటనే మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు. కాని అతను పైకి చేరినప్పుడు అక్కడ మరో ఆశ్చర్యం ఎదురయ్యింది. గోపురం అత్యంత గదిలో నేలపై ఒక చీకటి రుణం ఉంది. దాని కన్నుభాగం ఇంకా వెలుగుతున్నది. దాన్ని అక్కడ ఎవరో ఉద్దేశపూర్వకంగా వేసినట్టుగా ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇక్కడ ఒకరు అకాడమీ అంతర్గతంగా చీకటి కళలను పిలుస్తున్నారు. ఆ రుణం మధ్యలో చిన్న నల్ల పుష్కరిముకురం ఉంది. దాంట్లో ఒక చిన్న నీలి అగ్నిబిందు కదిలింది. అతను దాన్ని చేతితో ఎట్టబోతున్నప్పుడు అది అకస్మాత్తుగా మాట్లాడింది. నీ శక్తి మేల్కొంటున్నది ధీరజ్ వజ్రనాథ.
అతను స్తబ్దుడయ్యాడు. ఎవరు? ఆ చిన్న అగ్నిబిందు చీకటి శబ్దంతో పలికింది. నీ ప్రయాణమిప్పుడే మొదలయ్యింది. నిన్ను ఎదుర్కోవటానికి మరెంతో మంది వస్తారు. ఎందుకంటే నీవు ఈ యుగంలో చివరి వజ్రదీపకుడు. పుష్కరిముకురం ఒక్కసారిగా చీకటిలో పేలింది. ధీరజ్ వెనక్కి ఒక అడుగు వేశాడు. 3 మంది విద్యార్థులు భయంతో అటుగా రాబోతూ నిట్టూర్చారు. గురువుగారు, మీరు మమ్మల్ని రక్షించారు, ధన్యవాదాలు. కాని ధీరజ్కు వారికి స్మితమివ్వటానికి కూడా సమయం లేదు. అతని మనసు ఒక్క మాటపై నిలిచిపోయింది. యుగంలో చివరి వజ్రదీపకుడు. అది ఏమిటి? ఎవరన్నారు? ఎందుకన్నట్లు? అతనికి సమాధానం లేదు. కాని ప్రశ్నలతో నిండిన హృదయం ఉంది. అవేనాయిమని ప్రయాణం మొదలు, మహామేల్కొలుపు తొలిముంగిట.
ధీరాజ్ఞ అకాడమీపై ఆ రాత్రి విచిత్ర నిశ్శబ్దం పరుచుకుంది. గాలి చల్లగా వీచినా ఆ చల్లదనం లోపల ఏదో దాగిన దుర్భావనలా అనిపిస్తోంది. చంద్రుడు నెమ్మదిగా మేఘాల వెనుకు దాగుతూ ఆకాశంపైగా ఒక జాబిలి వెలుగులోంచి చీకటి ముసురుకుంటూ వచ్చింది. ధీరజ్ వజ్రనాథ్ మంత్రగుహలో పొందిన శక్తి పరీక్షలతో అలసిపోయినా అతని లోపల మాత్రం ఒక నవశక్తి ఉప్పొంగుతోంది. గుండె ధడకడకలు మరింత బలంగా వినిపిస్తున్నాయి. ఏ దిశనైనా చూస్తే ప్రతీ నీడలో, ప్రతీ రాతిలో, ప్రతీ గాలి కదలికలో కొత్త సమాచారం, కొత్త ప్రకంపనలు అతనికి అర్థమవుతున్నాయి. అతని శిష్యురాలు వనజ అసహనంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. గురుగారూ, పెద్ద సమస్య. అగ్రశ్రేణి యోధ విభాగం కింద ఉన్న వజ్రాచ్ఛాదం గూడం మళ్లీ చీలిపోయింది. అందులోంచి ఏవో ప్రమాదకర ఆకృతులు బయటకొస్తున్నాయంటున్నారు. ధీరజ్ నిశ్చలంగా నిలిచి ఆమె మాటలు విన్నాడు. అతని కళ్లలో నీలిరంగు కాంతి నిద్రలేచింది. వజ్రాచ్ఛాదం గూడెం, అది ఇంకోసారి తెరుచుకుంటే అకాడమీపై విపత్తు ఖాయం. వనజ అంది, గురూగారు, అక్కడ పెద్దల మండలి కూడా వెళ్లడానికి భయపడుతోంది. ప్రయోగ విభాగాధిపతి వరథన్ కూడా లోపలికి వెళ్లలేకపోయాడు. ధీరజ్ నిటారుగా నిలబడ్డాడు. అతని శరీరం చుట్టూ స్వల్పంగా కాంతి ఏర్పడింది. ఇది వజ్రసూత్రం శక్తి ప్రతిస్పందన. ఏ దిశనైనా చూస్తే అక్కడకు నేను వెళ్ళాలి. వనజ భయపడ్డది. అక్కడ శాపమంటారు గురువుగారు. ఎవరైతే లోపలికు అడుగుపెడతారో వారి జీవశక్తి మాయమైపోతుందట. ధీరజ్ గట్టిగా అన్నాడు. ఈ అకాడమీ నాది కాదు. ఇది మనందరి శరణ్యం. ఎవరూ వెళ్లలేని చోట నేను వెళ్ళాలి. పతనం అనిపించిన చోటే నా ఆవేకనం మొదలైంది. ఇప్పుడు అదే మార్గం నన్ను ఈ గూడానికి తీసుకువెళుతోంది. వనజ అతని ముందు మోకరిల్లి అంది, మీపై మాకు నమ్మకముంది. కాని మీరు తిరిగి వస్తారనే నమ్మకం? ధీరజ్ ఆమె భుజంపై చెయ్యిపెట్టి అన్నాడు, వనజ, ఒక నిజమైన గురువు, ఒక యోధుడిగా నేను తిరిగి రాకపోతే ఈ శాపం మిమ్మల్ని ఆపుతుందా? నా శక్తి మీ అందరికీ రక్షణగా ఉండాలి. ఇది నా ధర్మం. వనజ కన్నీళ్లు తుడుచుకుంది. మీరు విజయం సాధిస్తారని నమ్ముతున్నాను గురువుగారు. ధీరజ్ వెనుతిరిగి బయలుదేరాడు. వజ్రాచ్ఛాదం గూడెం వైపు ప్రయాణం. అకాడమీ వెనక ఉన్న పాత అనంత అరణ్యం దాటుతుంటే గాలి విచిత్రంగా కేకలు వేస్తోంది. హూ ఘ్ర్ ష్. చెట్లు వంగి వంగి అసహజంగా కదిలి అతని మార్గం ముగింపులో ఉన్న పాత పర్వతద్వారం కనిపించింది. ఇది వజ్రాచ్ఛాదం గూడెం ప్రవేశం. భూమి కంపిస్తూ రాతి చీలికల్లో ఎర్రటి వెలుగులు కదులుతున్నాయి. గూడెం మధ్యలో ఉన్న మహాద్వారం నల్లని పొగను వెలువరుస్తోంది. అతను మొదటి అడుగు వేసిన వెంటనే గాలి నిలిచిపోయింది. అతని వద్ద ఉన్న వజ్రసూత్రం చిహ్నం అకస్మాత్తుగా వేడెక్కింది. ధ్రిన్ ధ్రిన్. అతని కళ్లకు ఒక్కసారిగా మబ్బుల్లాంటి భ్రమలు కనిపించాయి. అరణ్యం కనిపించకుండా అతని ముందర ఒక భయంకర యుద్ధభూమి ప్రత్యక్షమైంది. వజ్రకవచాలు ధరించిన యోధుల శరీరాలు నేలపై పడి ఉన్నాయి. రక్తం పర్యవసానంగా ప్రవహిస్తోంది. వాటిపైగా ఒక మహత్తర నల్లని ఆకృతి నడుస్తోంది. శరీరం అంతా నీడలతో, కళ్లలో అగ్నిలాంటి వెలుగు. అది గర్జించింది. వజ్రనాథ వంశం మళ్లీ నా ముందర పడిపోతుందా? ధీరజ్ కంగారుపడ్డాడు. ఈ దృశ్యం ఏమిటి? ఆ యోధుడు, ఆ నల్లని ఆకృతి నాకు ఎందుకిలా కనిపిస్తోంది? అప్పుడు మబ్బులలోంచి వజ్రేశ్వరుడి ఆత్మ ప్రత్యక్షమైంది. ధీరజ, గూడెం శాపం నీ రక్తాన్ని గుర్తించింది. నీ పూర్వీకుల చివరి యుద్ధం ఇది. ఈ నీడపురుషుడు అరుణశాపి అనే మహాభూతం నీ వంశాన్ని నాశనం చేసిన శాపకారి. ధీరజ్ శరీరం వణికిపోయింది. అంటే నా వంశశాపం ఇదేనా? వజ్రేశ్వరుడు తల ఊపాడు. నీ ఆవేకనం పూర్తికాకముందు ఈ శాపం నీ శక్తిని హరించడానికి ప్రయత్నిస్తోంది. దీన్ని ఎదుర్కోకపోతే వజ్రనాథ రక్తానికి తుదంతం జరుగుతుంది. ధీరజ్ లోపల రగులుతున్న అగ్నిలా లేచాడు. నా వంశాన్ని ముందు రోజుల్లో నాశనం చేసిన శాపం ఇప్పుడు నా ముందు నిలిచిందా? అయితే దీనితోనే మొదటి యుద్ధం చేస్తాను. అతను వేగంగా ముందుకు అడుగువేశాడు. అడుగు పడగానే వజ్రాచ్ఛాదం గూడెం ద్వారం పూర్తిగా తెరుచుకుంది. గూడెం లోపల శాపపు హృదయం. లోపల చీకటి అంత తీవ్రంగా ఉంది. మానవ కంటి అప్పుడే ఆ చీకటిని దాటలేని స్థితి. కాని ధీరజ్ కళ్లలో నీలిరంగు కాంతి వెలిగింది. వజ్రసూత్రం చిహ్నం అతనికి ఆ చీకటిని చీల్చే శక్తినిచ్చింది. గూడెం గర్భగుడిలో మధ్యలో ఓ నల్లని రాతిపీఠం, దానిపై నిలిచిన ఒక శిల్పం. అది పిల్లి శిల్పం కాదు, యోధుడి కాదా?
అది ఒక నీడ మానవుడి రూపం. దాని కళ్లలో అగ్ని వెలుగు. అది ప్రాణం ఉన్నట్లు కదిలింది. వజ్రనాథ రక్తధారా, వచ్చావా? అది గర్జించింది. ధీరజ్ గట్టిగా నిలబడ్డాడు. నా వంశంపై నీ శాపం చాలైంది. ఇప్పుడు నా ముందర ఉంది నిజమైన శత్రువు. నీడశిల్పం నెమ్మదిగా చీలుకుపోయింది. అది పొగగా మారి నా ముందు నిలిచింది. నన్ను ఆపగలవని నమ్ముతున్నావా ధీరజా? ధీరజ్ కళ్లలో జ్వాలలు రేగాయి. నీడదాడులు, పూర్వశాపాలు, భ్రమలు ఏదీ నన్ను ఆపలేవు. నేను పతనం కాదు, నేను ఆవేకనమే. వెంటనే గూడెం మొత్తం ప్రకంపించిపోయింది. గోడలు చీలిపోయాయి. గాలి కదిలింది. మంత్రనిల్వలు వెలుగుతీరుగా వెలిగాయి. మొదటి నీడ దెబ్బ నాకు వెద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ధీరజ్ మణికట్టు నెమ్మదిగా మలిచాడు. వజ్రసూత్రం చిహ్నం అతని చేతికి శక్తి అందించింది. వజ్ర ప్రవాహం! మెరుపులా వెలుగు బయటకు వచ్చింది. నీడదాడి చీలిపోయింది. నీడ అరుణశాపి గర్జించింది. నీవు నిజంగా మేల్కొన్నావా? ధీరజ్ ముందుకు దూకాడు. ఇది నా పయనం మొదటి పరీక్ష. నిన్నే మొదటి చాప్టర్ ముగింపు చేస్తుంది. వెలుగు చీకటి మధ్య మహాయుద్ధం మొదలైంది. గూడెం కంపించింది. అకాడమీ వరకు ధ్వనులు వినిపించాయి. వనజ మిగిలిన శిష్యులు ఆ భయంకర ప్రకంపనల మధ్య ఎదురుచూస్తున్నారు. గూడెం అంతర్భాగం కూలిపోవడం. యుద్ధం తీవ్రత పెరిగిన కొద్దీ వజ్రాచ్ఛాదం గూడెం గోడలు కూలిపోవడం ప్రారంభమైంది. నీడలు ధీరజ్ శరీరాన్ని గుచ్చుతున్నాయి. అతని రక్తం నేలపై చుక్కలు పడుతున్నా అతను ఒక్క అడుగు కూడా వెనక్కి వెళ్లలేదు. ఇంకా ఇంకా శక్తి నా రక్తంలో ఇంకా దాగి ఉంది, అతను గర్జించాడు. వెంటనే అతని శరీరం నుంచి నీలి జ్వాలల వెలుగు బయటకు పొంగింది. వజ్రసూత్రం చిహ్నం అత్యుత్తమ కాంతి విడుదల చేసింది. వజ్ర అగ్రసంధానం. అమోఘమైన దెబ్బ అరుణశాపిని చీల్చింది. నీడలు కిరుక్కుమంటూ చీలిపోయాయి. గూడెం మొత్తం ప్రకాశంతో కంపించింది. ఆ శాపం చివరి మాటలు. ఇంకా ముగింపు కాదు, వజ్రనాథ రక్తం ఇంకా బలి కావలసి ఉంది. అది పూర్తిగా అదృశ్యమైపోయింది. ధీరజ్ ఒక మోకాలు నేలపై పడగానే గూడెం మహాద్వారం నెమ్మదిగా మూసుకుపోయింది. కాని అతను నిలబడ్డాడు. ఆయాసమున్నా బలహీనత ఉన్నా అతని కళ్లలో ఒక్క క్షణం కూడా భయం కనిపించలేదు. తన దుస్తులపై ఉన్న రక్తపు మరకలను చూసి అన్నాడు, ఈ గాయం, ఈ రక్తం నా బలానికి గుర్తు. శాపం తక్కువైంది కాని పూర్తిగా నశించలేదు. అదే నా తదుపరి పయనం. అతను నెమ్మదిగా బయటకు నడిచాడు. అకాడమీ విద్యార్థులు అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. గురువుగారు, మీరు బ్రతికి ఉన్నారా? శాపాన్ని నిజంగా మీరు ఆపారా? ఇంత శక్తి మీలో ఎప్పటినుంచి దాగి ఉంది?
ధీరజ్ చిరునవ్వు నవ్వాడు. ఇది ఆరంభమే మాత్రమే, ఇంకా చాలా చీకట్లు ఎదురుచూస్తున్నాయి. వనజ కళ్లలో గర్వంగా చెప్పింది. గురువుగారు, మీరు నిజంగా మేల్కొన్న యోధులు. ధీరజ్ నెమ్మదిగా అన్నాడు. ఇంకా మేల్కొలే శక్తులు ఉన్నాయి. వాటన్నింటినీ రక్షణ కోసం ఉపయోగిస్తాను. మేఘాలు ఆకాశం నుంచి తొలగి చంద్రుడు వెలుగుతో అతని వెన్నుపై పడింది. ఈ రాత్రి ధీరజ్ వజ్రనాథ్ యొక్క నిజమైన పయనం మొదటి శాపాన్ని జయించింది. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే, దీని తర్వాత ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే నన్ను అనుసరించండి. దయచేసి కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.